ఈ మధ్య ముఖ్యమంత్రి గారు ఏదో అన్నారండి మండదా చెల్లి మండదా మండదా ఇప్పుడు నేను అడుగుతున్నా అన్నం పెట్టే అన్న క్యాంటీన్ మూస్తే మండదా అన్న ఒక పరిశ్రమ కూడా రాష్ట్రానికి తీసుకురాకపోతే మండదా తమ్ముడు అంబేద్కర్ విదేశీ విద్యా పిస్తే చెల్లి కరెంటు ఛార్జీలు ఏడు సార్లు పెంచితే మండదా అవ్వ ఆర్టీసీ ఛార్జీలు మూడు సార్లు పెంచితే మండదా తాత చంద్రన్న ఇచ్చే ఇస్తే సంక్రాంతి పండగా పిన్ని భూములిచ్చిన రైతులని కడుపులో కొడితే వాళ్ళకి కడుపు మండద అన్నపూర్ణగా వెలసిల్లిన ఆంధ్రప్రదేశ్ రాజధాని కూడా లేకుండా చేస్తే ఆంధ్రులకి మండదా రోజుకి పద్దెనిమిది గంటలు మన రాష్ట్రం కోసం కష్టపడి ఇంత యువత భవిష్యత్తు కోసం నిరంతరం తపనబడే నాయకుడు చంద్రబాబు నాయుడు గారిని యాభై మూడు రోజులు అన్యాయంగా జైల్లో వేస్తే మాకు మండదా అని సభాముఖంగా అడుగుతున్నా